హాయ్ అండి, ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన sapthama tasty food channel వచ్చేసి పచ్చి కొబ్బరితోటి బెండకాయ ఉల్లికారం అనేది చేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకుందాము. ఇలా చేసామనుకోండి మనకు మెమొరీ అనేది బాగా అంటే ఇంప్రూవ్మెంట్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాం. లేత బెండకాయలు అంటే చాలా లేతవి అనమాట. బెండకాయలు తీసుకున్న, ఉల్లిపాయ తీసుకున్న, పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా తీసుకున్నా. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, టమాటో 2, పచ్చిమిర్చి ఒక 4, కొత్తిమీర తరిగింది. ఇది పోపు వేసుకోవడానికి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు. ఇందులో వచ్చి ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర వేసాను, ఎందుకంటే టేస్ట్ కోసం వేసాను అనమాట. తర్వాత పోపు వేసుకోవడానికి ఆయిల్. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయలు ఏంటంటే చీరేసుకొని వచ్చేద్దాం.
పట్టించుకోరు, పట్టించుకోరు. వాళ్ళ వాళ్ళక్క బాగాలేదని రాదు. వాళ్ళ చిన్నక్క కోసమే ప్లాన్ చేసింది.
ఈ బెండకాయలు కూడా ఏంటంటే
ఇప్పుడే ఫోన్ చేసింది చిన్నక్క.
ఇలా చీరేసుకోవాలి.
ఆ ప్లాన్ అంతా నాకు మీకోసం వస్తారంట.
ఇలానే మొత్తం అన్ని బెండకాయలు చీరేసుకొని వచ్చేద్దాం.
ఏడు చేసి వాళ్ళక్క బాగాలేదని రాదు వాళ్ళు. వాళ్ళేమంటామా అన్ని తాగుతారు, అన్నీ తాగుతారు, యాడికి పోయినా. అని వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి వస్తుంటే ఇప్పుడు
ఇప్పుడు బెండకాయలు అన్నీ చీరేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి అనేది కట్ చేసుకుందాం.
అన్నీ మళ్ళీ ఏమైనా తెచ్చుకుంటారు పోతాను.
ఇప్పుడు టమాటో కూడా కట్ చేసుకుందాం.
మరి
వీటన్నిటిని మిక్సీకి వేసుకొని వచ్చేద్దాం. ఇది కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే చివరగా చిదిమేసుకొని వేసేద్దాం. కొద్దిగా ఫైనల్గా వేద్దాం.
ఇవి కూడా వేసేద్దాం. కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. చూసారా, ఇలా ఉండాలి, మరీ ఫైన్గా ఉండొద్దు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేద్దాం. పోపు అనేది వేగుతుంది. ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి కదా, చీరేసినవి, ఇవి వేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే బెండకాయలు ఉన్నాయి కదా, 10% ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసేద్దాం. ఇంకోటి ఏంటంటే మనం బెండకాయలు ఇలా వేపుతున్నాం కదా, వీటిని ఏంటంటే ఇలా కుప్పలాగా కాకుండా ఇలా పలసగా పెట్టామనుకోండి, ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే బెండకాయ అనేది చిదమకుండా చూసుకోవాలి, అంటే షేప్ అనేది మారిపోకుండా ఉండాలన్నమాట. చూసారా, ఇలాగా 10% వేగిపోయింది. మనం ఏంటంటే వేపుకునేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ కలిపామనుకోండి, ముక్క అనేది చెదిరిపోతుంది అనమాట. అందుకని ఫాస్ట్ కలపకుండా లో అంటే మెల్లగా స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏంటంటే పచ్చిమిర్చి అవి వేసేద్దాం, టమాటా పచ్చిమిర్చి. దీన్ని ఇప్పుడు మిక్స్ చేద్దాం.
నేను ఇంకోటి ఏంటంటే బెండకాయ వేపేటప్పుడు పసుపు ఎందుకు వేయలేదంటే మనం ఇందాక ఉల్లికారం రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసాను అనమాట. అలానే నేను ఇందులో వేయలేదు. ఇంకోటి ఏంటంటే పసుపు వచ్చేసి హెల్త్కి మంచిది, ప్లస్ యాంటీబయాటిక్ కాబట్టి పసుపు అనేది ప్రతి కర్రీలో ఉండాల్సిందే అనమాట. చూసారా, ఒకసారి లో ఫ్లేమ్ పెట్టేసి క్యాప్ పెట్టేద్దాం. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసేద్దాం. క్యాప్ తీసి చూద్దాం. చూసారా, ఇది ఇప్పుడు మన ఉల్లికారం ఉంది కదా, దీనిలోకి వేసేద్దాం. ఇప్పుడు దీన్ని స్లోగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసేద్దాం, ఎందుకంటే మొత్తం ఫ్లేవర్ అంతా అబ్జర్వ్ అవ్వాలి కదా, అందుకని. మనం ఎక్కువ వాటర్ వేసామనుకోండి కర్రీ అయిపోద్ది అనమాట. ఇదేంటంటే ఉల్లికారం కాబట్టి ఇలాగ కొద్దిగా అనేది వేసుకోవాలి. కొద్దిగా అనేది వాటర్ వేసుకున్నాం కాబట్టి ఫ్రై అయిపోతుంది, ప్లస్ మగ్గిపోతుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే 10% ఫ్రై చేసాం కాబట్టి ఇలా చేస్తే ఫుల్గా బాయిల్ అయిపోతుంది, ఫ్రై అయిపోద్ది అనమాట. క్యాప్ అనేది పెడదాం కాసేపు, ఒక 2-3 మినిట్స్ అనమాట. క్యాప్ తీసి చూద్దాం. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా చిరిమేసుకున్నాం చివరిగా. వీటిని ఏంటంటే ఇలా వేసేద్దాం. వేసి ఒకసారి మిక్స్ చేద్దాం. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర అనేది గార్నిష్ చేసుకుందాం. పచ్చి కొబ్బరితో బెండకాయ ఉల్లికారం రెడీ. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. ఇంకోటి ఏంటంటే ఉల్లికారం చేసేటప్పుడు కూడా ఏంటంటే మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమే పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి మాడిపోతుంది, చేదు వస్తుంది. ఇలా అయితే చేసి పెట్టండి. లో ఫ్లేమ్ పెట్టుకొని మనం కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ అనేది కూడా అలానే వస్తుంది. ఇది వచ్చేసి మనకి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకొని తినేసేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.
మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూసారా, ఇదేంటంటే ఎక్కడా కానీ మాడిపోకుండా చిదిమిపోకుండా చూసారా ముక్క అనేది మనకి ఎలా వచ్చిందో ఇలా రావాలన్నమాట. మనం ఏ ఉల్లికారం చేసేటప్పుడు ఏంటంటే మెయిన్ బెండకాయ అనేది మనకి చెదిరిపోవద్దు, ఇలాగా ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనం అంటే బెండకాయ తీసుకొని తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా లుక్ ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే ఈ బెండకాయ ఉల్లికారం ఇవన్నీ మాకు తెలియదు అనుకుంటున్నారా? ఏంటంటే ఇది అందరికీ తెలిసిందే, అంటే చాలా వరకు ఆల్మోస్ట్ తెలుసు. ఇది వచ్చేసి నేను నా స్టైల్లో చేస్తున్నాను అనమాట. అందుకని ఇలా కూడా నేర్చుకుంటారు, చేసుకొని తింటారు అన్నదే నా ఉద్దేశం అనమాట. అంటే రెగ్యులర్గా నేను ఇలా చేస్తాను కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను.